సార్ మళ్ళీ చెప్పండి. ఆహా ఆహా, చెవుల్లో అమృతం సార్, చెప్పండి సార్.
నా పేరు సుభాష్ చంద్ర బోస్. మా మాది ఒంగోలు.
ఆహా
మీరు ఛానల్ పెట్టిన మొదట్లో ఆ ఆ వంద మందిలో నేను ఒక సబ్స్క్రైబర్ని.
సార్, అమ్మో
మిమ్మల్ని ఫస్ట్ నుంచి ఫాలో అవుతూ ఉన్నాము.
సార్ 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 సార్,
మీ నెంబర్ కోసం శత విధాలా ట్రై చేశాను.
అయ్యో అయ్యయ్యో సార్,
మీ మీకు కూడా మొన్న నేను టూ డేస్ బ్యాక్ కూడా మీ నెంబర్ కావాలి స్వామి అని పెట్టాను.
ఇచ్చానా సార్?
ఇవ్వలా, మీరు ఇవ్వలా, నేను వేరే వాళ్ళ దగ్గర నుంచి సంపాదించుకున్నా చిన్నగా.
అయ్యయ్యో అయ్యయ్యో, నేను చూడలేదేమో సార్ మీ కామెంటు.
అది అది మనసు పెడితే మార్గాలు ఉంటాయి కదా స్వామి, ఎట్లా ఒకట్లా చేరుకుంటాం కదా అక్కడికి గోల్కి,
ఇంక తప్పదు సార్. అంతే సార్, మీకు హృదయం ఉంది సార్. సార్ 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 అంతే అంతే సార్.
అంతే కదా స్వామి. స్వామి ఎక్కడ ఎక్కడ స్వామి మీరు ఉండేది?
నేను తిరుపతి సార్, తిరుపతి అండి, తిరుపతి.
తిరుపతిలో ఉంటారా?
అవును కాదు సార్, నేను తిరుపతి సార్.
హైదరాబాద్ కదా?
చాలాసార్లు చెప్తాను, మా ఊరు తిరుపతి, అదే మా పరపతి, మా దేవుడు శ్రీపతి, మర్చిపోతే మా బతుకు అధోగతి.
అవునా, తిరుపతేనా? మాది ఒంగోలు స్వామి.
సార్ మొన్నే వచ్చింది సార్ కొత్తపట్నం.
అర్రే, ఎన్ని రోజుల క్రితం?
మొన్న ఇరవై రెండు రాముల వారి ప్రతిష్ఠ రోజు అక్కడే ఉన్నాం. ఆ మర్నాడు అక్కడ కొత్తపట్నంలో స్నానం చేసి సముద్రంలో, మీరు ఒంగోలు రైల్వే స్టేషన్ నా వీడియోలు కూడా చూడొచ్చు.
అయ్యా అయ్యో అయ్యయ్యో, మిస్ అయిపోయినా. మళ్ళీ ఎప్పుడు వస్తారు మీరు రాక?
నేను ఇవాళ రేపు నాలుగో తారీఖు మధ్యాహ్నం వరకు చీరాల్లో ఉంటాను.
నాలుగో తారీఖు మధ్యాహ్నం చీరాల. ఏ ఏరియా స్వామి గురుగారు?
మీరు ఫోన్ పెట్టాక ఓ నెంబర్ పెడతా.
చెయ్యండి. నేను ఇది నా నెంబరు, పర్సనల్ నెంబరు,
ఇప్పుడు ఇప్పుడే సేవ్ చేసుకుంటాను సార్.
చేసుకోండి సార్ గురుగారు.
Sir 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 వద్దు, మీరు ఇప్పుడు ఫోన్ పెట్టాక వెంటనే నెంబర్ పెడతాను
మీది కూడా నేను ట్వీట్ చేసుకుంటా. మిమ్మల్ని కలవాలి నేను ముందు. మిమ్మల్ని కలిసి కొన్ని నేను షేర్ చేసుకోవాలి.
ఆనందంగా. అయితే సార్ ఆ రోజు మార్నింగు ఒక ప్రోగ్రాం ఉంది, అన్నదానం చిదంబర శాస్త్రి గారు, నేను, ఇంకెవరో పాల్గొంటున్నాం. ఆ రోజు మధ్యాహ్నం మూడు వరకు నేను చీరాల్లో ఉంటాను, నాలుగో తారీఖు ఉదయం నుంచి.
ఓకే. ఇంకొకటి ఇంకొక విషయం గురువు గారు, నాది ఒక ఛానల్ ఉంది నాది కూడా.
Sir sir
దాంట్లో నేను ఈ కరుంగాలి మాల ఐడియా ఉందా?
ఏమండి
కరుంగాలి మాల, కరుంగాలి మాల అని
ఎప్పుడు వినలేదండి,
వినలేదా?
తెలియదు నన్ను
బాగా బాగా ఫేమస్ గురుగారు. ఇక్కడ చెన్నైలో పాతాళ చెంబి మురుగంలో అమ్ముతారు
అసలు తెలియదండి.
కరుంగాలి మాలని.
అయ్యో తెలియదు, మీరు చెప్పండి వింటాను.
పర్లేదు, అయ్యో నేను ఇప్పుడు కాదు, అప్పుడు వచ్చి మిమ్మల్ని కలిసి నేను చెప్తా.
నేను ఇప్పుడు నెంబర్
మీ నెంబరు నేను నేను రాత్రి మీకు ఫోన్ చేశారు కదా వేరే వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నా. మీరు ఒక ఫోన్ పెట్టి వీడియో పెట్టారు చూడండి, ఆయనకు ఫోన్ చేసి మీ నెంబర్ తీసుకున్నా అతి కష్టం మీద.
సార్ సార్ అంటే ఈ గొర్రెలు సుభాష్ గారు, ఈ గొర్రెలు వాళ్ళకి మానవత్వం ఉండదు కదా, ఒక్కొక్కడు ఇరవై సార్లు ముప్పై సార్లు ఫోన్ మీద ఫోన్ చేస్తూనే ఉంటారు.
అంటే చేస్తారు. నేను వాళ్ళతో మాట్లాడా, ఎందుకు సార్ మీరు ఊరక తిట్టుకోవడం అటు ఇటు అవసరమా, ఊరక ఎవరిదాడు చూసుకుంటే పోద్ది కదా, ఎందుకు మీరు తిట్టుకోవడం అంటే, లేదండి సారే గురువు గారే తిడుతున్నారు, మేము అందుకే మళ్ళా తిడుతున్నాం అంటారు.
కాదు, నేను ఎవరినన్నా ఒక్కరినన్నా తిట్టినట్టు చూపించండి.
గురువు గారు
బైబిల్ పనికిమాలింది అన్నాను తప్ప ఏ వ్యక్తినైనా నేను దూషించానా?
దూషించలేదు దూషించలేదు అసలు ఎందుకు ఇవన్నీ.
మరి చెప్పండి, నేను ఎవరికైనా నేను వ్యక్తిగత నింద చేస్తే క్షమాపణ చెప్తాను.
అవునవును అవును అవునవును లేదు లేదు మీ మీ వీడియోలు ఏ టు జెడ్ నేను ఫాలో అవుతా.
బైబిల్ పనికిమాలింది నేను నిరూపిస్తాను అంతే. Sir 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 sir
మీరు కొంతమంది ఇదేంటి సైకిల్ మీద ప్రచారం చేసే వాళ్ళని కూడా ఎలా ఆపారో నేను చూసా, అది కరెక్ట్.
sir sir sir
ఎందుకంటే వాళ్ళ మతం వాళ్ళ అక్కడ చేసుకోవాలి, అంతేగాని మన దగ్గరకు వచ్చేసి ఇప్పుడు మనం పోయి వాళ్ళ దగ్గర చేయట్లేదుగా.
అవును అవును సార్ నేను సార్ పొద్దున్నే లేవాలి, స్వామికి ఇంకా హారతి ఇవ్వాలి, పెట్టేస్తాను సార్. ఏ సార్ సార్ ఏ పర్లేదు పర్లేదు, మూడింటికి లేవాలి అందుకని.
సారీ సారీ ఓకే ఓకే గురుగారు, thanks.
హరే కృష్ణ సార్, హరే కృష్ణ.
ఓకే గురు, ఆ నెంబర్ పెట్టండి, నేను కలుస్తాను గురుగారు మిమ్మల్ని.
ఇప్పుడే ఇప్పుడే సార్, ఇప్పుడే.